ఓ ధరణి మణిశ్రుత పరచుము నీ విట కరుదెంచిన కారణమున్, ఓ ధరణి మణిశ్రుత పరచుము నీ విట కరుదెంచిన కారణమున్, పరఘను నీ ముఖ సరసిజమును శోకర సంభైనది గనగన్, ఓ ధరణి మణిశ్రుత పరచుము నీ విట కరుదెంచిన కారణమున్. భూరమణి భూరమణి గల సంగతు లేరీతివ తెల్య బల్కు మేర్పడగాను, భూరమణి గల సంగతు లేరీతివ తెల్య బల్కు మేర్పడగాను, నా రీతి ఎంత తెలసిన ధారేదియుగానవచ్చు తర్వాత పనుల్. ఆ దేవి, గత విషయమేమో దుఃఖము మాని తెలుపుము.
శ్రీలక్ష్మీనాయక శ్రితజనోదారక విషయంబులేవనా బిసరుహాక్ష కష్టించజాలక కాసు నోడించక ఉన్న ఇండ్లను దోయు చున్నవారు సత్యవంతుల మాట సబల పాటింపక, సత్యవంతుల మాట సబల పాటింపక అనృతవాదు లెక్కువయ్యినారు. బీదవారికి నెట్టి బాధలు కలిగిన, బీదవారికి నెట్టి బాధలు కలిగిన పరిహసింపుచుమిట పడడువారు. ధనహీనులైనట్టి గుణవంతులుండినా పరిహసింపుచుమిట పడడువారు. పైసగలవానినే ప్రభువుగా చూచుచు సన్మానముతో సేవ సల్పువారు. నిజ భక్తులను జూచి నిందించు వారలు, నిజ భక్తులను జూచి నిందించు వారలు ద్రిమ్మరి వేషకుల నమ్మువారు.
పతివ్రత స్త్రీలు ఏ పక్క గణిపింపరు, కత్తలు చాలా ప్రబలినారు. భూతదయ లేకను పాతకులందరూ జీవహింసలు ఎన్నో చేయువారు. హరికథా శ్రవణముల్ యగు చోట్ల నుండరు, రంకు కథలంటేను దుంకువారు. యజ్ఞయాగాది క్రతువులు ఏమి లేక పూజలును భక్తి లేకయే పుణ్యమనక ధనమదంబుల గర్వులై ధరరినారు. పాపమెచాయ భారంబు ఓపజాల. దేవా, మానవులు మహాగర్వందులై పిన్న పెద్దయనే మర్యాదలు లేక, క్షమాధర్మంబులు లేక, భూతదయావిహీనులై దైవ చింతన లేక మహాభక్తులను బాధింపుచు గోహత్యాదిగాగల క్రూర కార్యములు చేయుచున్నవారు. అట్టి భారము సహింపక తమ సముఖంబునకు వచ్చేసితిమి. కరుణించి ఈ కలిపాపములను గార్చి నా భారము అనర్చెదరని నా ప్రార్థన.
ఓహో సరి, భయపడకు. ఓ ఈ శంకర బ్రహ్మ ఇంద్ర సూర్యులారా, పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అను న్యాయంబున మనము ప్రతియుగంబున అవతరించవలసిన యోగమున్నది. మన కర్తవ్యమేమై ఉన్నది? ఈ కలియుగము పంచమహాపాతక యుగంబుగాన మన మువ్వురము నరరూపంబులు దాల్చవలసినది ఉన్నది. అది ఏమనగా, ఓ ఈ శంకర, ఇందుధరా కాశియందు విజయ సింగు ఇందుధరా కాశియందు విజయ సింగు ఎనడు క్షత్రియా నింట జన్మించియు ఆనంద భైరవుండను నామముందియు రాజంబు పాలింపు పూజముగను. ఆ ఆ ఓయి శంకర, నీవు కాశీపట్టణములో విజయసింహుడనే క్షత్రియునింట జన్మించి ఆనంద భైరవ యోగి నామంబున జనకును వలె రాజయోగివై రాజ్యంబు పరిపాలించుము. నలిన సంభవ దక్షిణమున విశ్వాత్మకుండను. ఓయి బ్రహ్మ, నలిన సంభవ దక్షిణమున విశ్వాత్మకుండను విశ్వబ్రాహ్మణుని నతివయైనా మాయామేయ గర్భమందు జన్మించియు వినుడు బ్రహ్మానందుడనియు అన్నాజయ్యను నామద్వయంబు చేత సాధురూపంబు చే దివ్య స్థలములందు తిరుగుచుండము బ్రహ్మ జ్ఞానివయి. ఓయి బ్రహ్మ, దక్షిణ దేశంబున విశ్వాత్మకుండని విశ్వబ్రాహ్మణుని అతివై అయిన మాయామేయ గర్భమందు జన్మించి అన్నాజ బ్రహ్మానందుడు అన్నాజయ్యను నామత్వజంపుచే కేవల బ్రహ్మజ్ఞానివై తిరుగుచుండుము. ఇక నేనెత్తు రూపం లేవనగా వాసిగను బ్రహ్మాండపురని వాసుడవు పరిపూర్ణచ, వాసిగను బ్రహ్మాండపురని, వాసిగను బ్రహ్మాండపురని వాసుడవు పరిపూర్ణచ, వ్యాసతీమణి అయిన ప్రకృతాంబకును జననం పొందియం వాసురంబుగ వీరంబొట్లను వేషమును వీరప్పజున్ వ్యాసరహిత వీర బ్రహ్మం పంటునందుటి నామముల్ వాసిగను బ్రహ్మాండపురని. నేను బ్రహ్మాండ ప్రవాసి అయిన విశ్వబ్రాహ్మణుంట జన్మించి పరిపూర్ణయాచారి ప్రకృతాంబ గర్భమందు దయించి వీరంబొట్లయ్య వీరప్పయ్యను నామత్వయంచే అజ్ఞానాంధకారంబులో జిక్కి ఉన్న వార్లకు బ్రహ్మ జ్ఞానోపదేశంబు చేసేదను, పతితులను పాపములుగా చేసేదను. వింటిరా?
కంతు జనకాజ్ఞ శిరసా వహింతుమయ్యా, నీల మానుష విగ్రహ నీలదేహ, ఎంత వారైన నీ మాయ నిన్ను వారు గలరి పరికించి చూడగా కమలనాభా.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆది మధ్యాంతరహిత అనంతావతారుండమగు నీ మాయ నిన్న తరమ. ఏ ఏ రూపంబున హెచ్చటేమి చేయవలెనో అది నీకే తెలియను మహాత్మా.
సరే. ఓ ఇంద్ర, యజ్ఞాది యాగముల్ యజ్ఞాది యాగముల్ నిర్విఘ్నముగ దూతుతుండు మీకిదే మీకాజ్ఞ. ముగ్గురము అవతరించియో భగ్నం వనరింతుమిలలో భవపుంజనముల్. ఓయి సచీపతి, ప్రతి యుగంబున మే ముగ్గురమే అవతరించి భూభారంభనించదము. కావున నీవు నీ నీ కర్తవ్యములు ఆచరించుతుండము.
రేవతి.
ఓయి సూర్యుడా, ఇటు రమ్ము.
భవహరణ నారాయణ రమా రమణ శంఖ చక్రధరమణి రత్నహార కాంచనాంబరాత్రి కమల వదన భక్త వరద శ్రీహరి కామ జనక కామితార్థదాయక నమో నారాయణ నారాయణ నమో భవహరణ. ఇలయందున శ్రీ మాకులూరిలో వెలసి భక్త బృందముల్ను తింపగా వలయు కోర్కెలెల్ల తీర్చును కేవలముగా రక్షించుచుండు హరి నమో నారాయణ నారాయణ నమో భవహరణ నారాయణ. అమరవందితమి పదాబ్జములకేను వందనంబులు నర్తునానందముగను నాతో నయ్యడు పని ఏదో ప్రీతితోడా తెలుపవేడెదనద్దాని దేవదేవా.
అదే కానీ ఇప్పుడు ఆన్ చేయలేదా? ఎక్కడ పెట్టినావు మైక్?
దేవాని జేనదేమో తెలుపు ప్రార్థింతును.
ఓయి సూర్యుడా, ఈ కలియుగంబు మహాపంచపాతక యోగంబుగానా కావున నేను శంకరుడు బ్రహ్మ మే ముగ్గురము నరరూపంబులు దాల్చవలసిన యోగమున్నది. దుర్మార్గుల నశింపజేయచ్చు పతి భూభారం మనించదము. కావున నీవు దినచర్యలు తప్పకుండా వర్ధింపుము.
నువ్వు పని చేయకపోతే ఏర్పడద్దా మనకు? పని చేయకపోతే మనకి ఏర్పడ్డా?
నేను నీలోనే లీనమయ్యుండేదను.
ఆహా, మద్భాగ్యం బేమే వచ్చును. నేటి సుదినం ఎంత దొడ్డది. శ్రీమన్నారాయణమూర్తి నాలో లీనమైన కృతార్థునిగా జైను గదా.
ఏ ఒక్క పని ఆన్ చేస్తుడు.
పరాపరా శ్రీ వరధన్యుడను కరీంద్ర వరద హరి ధన్యుడ కరీంద్ర వరద హరి.
పరాత్పరా శ్రీ వరధన్యుడను కరీంద్ర వరదహరే, ధన్యుడ కరీంద్ర వరదహరే. నిరామయ శ్రీనివాస భయ హర దీనవనా, ఏ పరాత్పరా శ్రీ వరధన్యుడను కరీంద్ర వరదహరి, పరాత్పరా శ్రీ వరధన్యుడను కరీంద్ర వరదహరి. అతీత వర్ణుడవు సర్వాత్మకాబ్జనేత్ర శౌరి, ఈ క్షితి ఎందుగల మాకులూరి శ్రీపతి నాగతివే. పరాత్పరా శ్రీ వరధన్యుడను కరీంద్ర వరదహరి, ధన్యుడ కరీంద్ర వరదహరి. పరాత్పరా దేవా, నీ పాదములకి వేన ప్రణామములు.
దీర్ఘాయుష్మాన్ భవ.